హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 5:30 మధ్యలో అవుతా ఉంది. సరేనండి, ఇంకా ఈ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా రాజీ మన పండగకి అయితే చక్కగా డ్యాన్స్ చేసిందండి. రాజీ అసలు డ్యాన్స్ చేయను చేయను అని చెప్పేసి అయితే ఇంక డ్యాన్స్ అందరు వేస్తుంటే బావా నేను మాత్రం డ్యాన్స్ చేయాల్సింది అని చెప్పేసి ఇంకా రాజీ మాత్రం దేవుని పాటకైతే చాలా బాగా డ్యాన్స్ చేసిందండి. ఇంకా రాజీ అయితే ఇంక మన ఛానల్ ఎప్పటి నుంచి పోస్ట్ చేయాల్సింది, కానీ నేనేమో ఇంకా మనం అయితే కొత్త ఇంట్లోకి వెళ్ళిపోతున్నాం అండి, అందుకని చెప్పేసి ఆ పనులు ఈ పనులు ఉంటా కొంచెం ఎడిటింగ్ లేట్ అయిపోయేసరికి నేనేం పోస్ట్ చేయలేకపోయాను. అయినప్పటికీ బావా ఇంకా మన ఛానల్ ఎప్పుడు నేను పోస్ట్ చేసినాయి కదా, మన మందిరానికి వెళ్ళే ఛానల్ ఉంది కదా, ఇంకా దేవునికి ఎప్పటి నుంచి నేను ఒక కానుక ఇవ్వాలనుకుంటున్నాను. రాజీ మాటలు అందండి.
ఎప్పటి నుంచో దేవునికైతే ఒక కానుక అయితే ఇవ్వాలనుకుంటున్నాను. ఏమిద్దామా, నాకు లైఫ్ లాంగ్ గుర్తుండే కానుక ఏమిద్దామా అనుకున్నాను. ఇంకా దేవుని పాటికి నేను డ్యాన్స్ చేసిన ఆ వీడియోని ఇంకా దేవునికి కానుక అయితే ఇస్తున్నానండి. మన ఛానల్లో కాకుండా మన మందిరానికి అయితే ఒక ఛానల్ అయితే ఉందండి. ఇంకా ఆ ఛానల్లోనే ఇంకా నా డ్యాన్స్ చేసిన వీడియో అయితే పోస్ట్ చేయమని బావకైతే చెప్పాను. ఇంకా బావ కూడా ఇంకా అన్నయ్యతో మాట్లాడాడు, రాజు ఇట్లాగ అంటుంది అన్న ఇంక సంగతి అని చెప్పి.
మంచి ఆలోచనే కదా. ఇంకా ఏదైనా డబ్బులు ఇచ్చినా ఏమైనా ఇచ్చినా కూడా మనం మర్చిపోతాం, కానీ అదే ఇంకా దేవుని ఛానల్కి అయితే మన మందిరం ఛానల్కి అయితే ఇంకా రాజుకి ఒక గిఫ్ట్గా ఇచ్చినట్టు, దేవునికి ఒక గిఫ్ట్కి ఇచ్చినట్టు ఇంకా స్వీట్ మెమరీగా ఉండిద్ది అని చెప్పేసి రాజీ డ్యాన్స్ అయితే ఇంకా మన ఛానల్ అయితే ఇచ్చామండి.
అవును అవును,
ఛానల్ పేరు వచ్చేసి ఇంకా సులమతి మినిస్ట్రీస్ ఛానల్ అని చెప్పేసి ఇంకా ఛానల్లో మెసేజ్లు అలానే ఇంకా రాజకుమారి అలానే సంఘస్థులు పాడే పాటలు కానీ ప్రతిదీ మీకు చాలా మాటలు మన మందిరానికి వెళ్ళినప్పుడు రాజీ పాడే పాటలకి 20 సెకండ్లు 30 సెకండ్లు అలాగే చూపించింది. ఇంకా మిగతా పూర్తి పాటలు చాలామంది నాని పూర్తి సాంగ్ చూపించచ్చు కదా, రాజీ గొంతు చాలా బాగుంది అని చెప్పేసి అందరూ చాలా మంది కామెంట్ చేస్తారండి. ఇంకా పూర్తి
నేను ఎక్కువ పాడిన పాటలు అయితే ఇంకా అన్న ఛానల్లోనే ఉంటాయండి, చూసేయండి. నేనైతే నా తరపు నుంచి నా డ్యాన్స్ అయితే కానుకస్తున్నాను కదా, మీ తరపు నుంచి అయితే ఒక లైక్ సబ్స్క్రైబ్ అయితే మేమైతే కోరుకుంటున్నామండి.
సపోర్ట్ చేయండి అండి. మా ఆత్మీయ మెసేజ్లు మాత్రం చాలా బాగుంటాయి, ఇంకా పాటలు కూడా చాలా బాగుంటాయి. ఇంకా రాజీ చక్కగా డ్యాన్స్ చేసింది కదా, ఏ పాటకి
తార వెలిసింది అనింగిలో ధరణి మురేసింది సాంగ్ అయితే డ్యాన్స్ చేశాను, చాలా బాగుంది.
చాలా బాగా చేసిందండి. ఇంకా రాజీ డ్యాన్స్ చేస్తుంటే నేను కూడా వెళ్ళి డ్యాన్స్ చేయాలనిపించింది మాట, అంత బాగా చేసింది. కానీ ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ నేనైతే ఇంకా చేయలేకపోయానమాట.
అప్పటికి సుహాసిని బ్యాబీ అంటా ఉందండి, అయినా కానీ బాగా ఇంకా అలానే కంట్రోల్ చేస్తూ ఇంకా వీడియో అయితే తీసాడు.
ఓకేనండి, ఇంకా తమిళ చూడగానే మీకు అర్థమైపోయింది కదా. ఇంకా షోలమతి మినిస్ట్రీ ఛానల్ అని చెప్పేసి కామెంట్ బాక్స్లో అలానే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. కిందనండి కామెంట్ బాక్స్లో టైటిల్ కార్డు ఉంటుంది కదా, ఎదురు ఇచ్చి ఛానల్ లింక్ ఇచ్చానండి. అది ప్రెస్ చేయగానే రాజకుమారి తమిళ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకా దాంట్లో ఇంకా సాంగ్ మాత్రం చాలా బాగుంది. కామెంట్ సెక్షన్లో ఎలా ఉందని చెప్పేసి ఇంకా కామెంట్ చేయండి. అలానే ఇంకా మందిరం ఛానల్ అయితే ఇంకా సపోర్ట్ చేస్తారని అలానే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని మనసారి కోరుకుంటూ ఇంకా వీడియో మాత్రం ఇంకా కామెంట్ బాక్స్లో అలానే డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, చూసేయండి.
వీడియో నచ్చితే please like and subscribe.
Please support చేయండి, సరేనా?